దైవజనుడితో ప్రయాణం చేయడానికి క్వాలిటీ ఏమిటి తెలిసిన? అతన్ని చూడగానే నీ హృదయంలో నాకు మేలు చేసే వ్యక్తి వచ్చాడు, నన్ను గద్దించే వ్యక్తి వచ్చాడు, నన్ను సరిచేసే వ్యక్తి వచ్చాడు, నన్ను శుద్ధీకరించే వ్యక్తి వచ్చాడు, నా పక్షంగా బలి అర్పణ చేసేవాడు వచ్చాడు, నాకు ముందుగా నడిచేవాడు వచ్చాడు, నన్ను సేవలో రేపేవాడు కూడా వచ్చాడు, నేను రక్షణ పొందవలసిన మార్గం నాకు బోధించడానికి వచ్చాడు. యెహోవా చేత పంపబడ్డ సాధనమితడు. అతని వలన నీ జీవితంలోకి రాబోతున్న ఆశీర్వాదాల చెత్త నీ కళ్ళ ముందు కదలాడగా నీ గుండెల్లో ఒక సంతోషం రావాలి. అప్పుడు ప్రయాణం మంచిగా సాగుద్ది. లేదనుకో యేసుతో టీవీగాను పోదమా, ఇంకా ఇప్పటికి పోదామా పోదామా, చేరను ఎల్లను మని యా పాడినా చైనా చేరనా ఇప్పుడు మానేరా బాబు, ఎందుకు ఇన్నిసార్లు అడగటం? వద్దేరా దేవునికి.